అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. బిగ్ బాస్ని బ్యాన్ చేయాలి, బిగ్ బాస్ షోని అర్జెంటుగా ఆపాలి. ఈ డిమాండ్లు సమాజంలో చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. కొంతమంది యువకులు పోలీస్ స్టేషన్ను కూడా అప్రోచ్ అయ్యి బిగ్ బాస్ని ఆపాలని చెప్పేసి ఫిర్యాదులు ఇస్తూ ఉన్నారు. ఎందుకు బిగ్ బాస్ మీద అంత వ్యతిరేకత? ఇప్పుడు నడుస్తుంది తెలుగు బిగ్ బాస్ 9 సీజన్. దేశవ్యాప్తంగా కూడా బిగ్ బాస్ షోలు ఉన్నాయి. తమిళ్లో ఉంది, కన్నడలో ఉంది. కానీ కన్నడలోనే ఇటీవల ఆఫ్ చేశారు. అక్కడ లోపల నుంచి వ్యర్థాలు బయటకు వస్తున్నాయి, దానివల్ల అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది అనే కారణం చేత, రెండోది వాళ్ళు క్లీనింగ్కి బాధ్యత తీసుకోవట్లేదని కారణం చేత కన్నడలో బిగ్ బాస్ షోని బ్యాన్ చేశారు. నిజానికి పైకి చెప్తున్న కారణం ఇదైనప్పటికీ కూడా సమాజంలో వస్తున్న కొంత వ్యతిరేకత కారణంగా అక్కడ ప్రభుత్వానికి ఇబ్బందిగా అనిపించే దాన్ని బ్యాన్ చేశారనేటువంటి చర్చ కూడా ఉంది. కానీ హిందీలో బిగ్ బాస్ ఉంది, ఇలా మలయాళంలో, అలా రకరకాల భాషల్లో బిగ్ బాస్ ఉంది. అలాగే తెలుగులో కూడా బిగ్ బాస్ షో నడుస్తూ ఉంది. గతంలో జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్ చేశారు, తర్వాత నాని హోస్ట్ చేశారు, ప్రజెంటు అక్కినేని నాగార్జున హోస్ట్ చేస్తారు. అయితే బిగ్ బాస్ మీద మొదట్లో బాగా క్రేజ్ ఉండేది, కానీ ఇప్పుడిప్పుడు నానాటికి విమర్శలు పెరిగిపోతూ ఉన్నాయి. లేటెస్ట్గా బిగ్ బాస్ హౌస్లోకి కొంతమంది ఎంట్రీ ఇచ్చారు. ఆ ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు ఒక ఇద్దరు పేర్లు బాగా ట్రోలు గురవుతూ ఉన్నాయి. ఒకళ్ళు రమ్య మోక్ష, ఇంకొకళ్ళు దివ్వెల మాధురి. అసలు ఇలాంటి వాళ్ళని మీరు షోలోకి ఎలా అలౌ చేస్తారు? ఇది ప్రధానంగా చాలామంది నుంచి వస్తున్న క్వశ్చన్. ఎందుకు వీళ్ళ పట్ల అభ్యంతరం ఏంటి అంటే, ఇప్పుడు దివ్వెల మాధురి ఉందండి, ఆమె ఎలా ఫేమస్ అయ్యారు? సమాజానికి సర్వీస్ చేసి ఫేమస్ అయ్యారా? లేదు నటనలో బాగా నటించి సినిమాల్లో యాక్టింగ్ స్కిల్స్ని చూపించి జనామోదం పొంది ఫేమస్ అయ్యారా? కాదు. ఆమె ఎలా ఫేమస్ అయ్యారంటే, ఆమె కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీతో కలిసి. దువ్వాడ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఒక ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ, వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకుడు. కాకపోతే ఆ పార్టీ సస్పెండ్ చేసింది ఇటీవల. సస్పెండ్ చేయడానికి కూడా ఉన్న కారణం ఏంటంటే, ఈ శ్రీనివాసు మాధురి కలిసి అనేక ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చారు. వీళ్ళు సహజీవనం చేస్తున్నామని చెప్పారు, మా మధ్య ప్రేమ ఉంది అని చెప్పారు, మా మధ్య అడల్టరీ నడుస్తుంది అని చెప్పారు. ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్కి మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా ఉన్నారు. మళ్ళీ పిల్లలు కూడా చాలా పెద్ద పిల్లలే, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, చాలా బాధ్యతలు ఉన్నాయి. కానీ భార్యతో విడాకులు ఇవ్వకుండానే వేరుగా ఉంటూ ఏదో కుటుంబ గొడవలు చెప్తూ ఈమెతోటి సహజీవనం చేస్తున్నాడని. మరి దివ్వెల మాధురి ఈమెకి ఒక కుటుంబం ఉంది, ఈమెకి పిల్లలు ఉన్నారు, ఈమె కూడా విడాకులు ఇవ్వకుండానే ఇతనితో కలిసి సహజీవనం చేస్తుంది. పైకి వీళ్ళు చెప్తుంది అడల్టరీ పర్మిషన్ ఉంది కదా, సుప్రీంకోర్టు అవకాశం ఇచ్చింది కదా, మే ఇద్దరం మేదర్స్ కదా, మా ఇష్టం కదా అనేది ఓకే. కానీ ఇది టెక్నికల్గా లీగల్గా చెల్లుబాటు అవుతుందేమో కానీ సమాజం దీన్ని రిసీవ్ చేసుకోలేదు. మీరు భార్యకో భర్తకో విడాకులు ఇచ్చి అఫీషియల్గా మీరు పెళ్లి చేసుకుంటేనో అఫీషియల్గా సహజీవనం చేస్తే వేరు. కానీ విడాకులు లేకుండా ఆయన భార్యను వదిలేసి ఈమె భర్తను వదిలేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చట్టాపట్టాలు వేసుకుని తిరిగి మా ఇష్టం కదా అంటే ఇది కరెక్టా అనేటువంటిది సమాజం నుంచి వచ్చే క్వశ్చన్. ఈ విషయంలో కొంత నెగిటివ్ ట్రోల్కి గురయ్యారు దివ్వెల మాధురి. ఆ నెగిటివ్ ట్రోల్లో భాగంగా సమాజంలో పెద్ద ఎత్తున ఈమె పేరు తెలిసిపోయింది. మరి ఇలాంటి వ్యక్తిని బిగ్ బాస్ కింద ఎలా ఎలో చేశారు? ఈమెకున్నటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి? ఈమెను ఎందుకు బిగ్ బాస్లోకి ఎలో చేయాల్సి వచ్చింది? అసలు బిగ్ బాస్లోకి ఎంట్రీ కావాలంటే ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి? నెగిటివో పాజిటివో సంబంధం లేకుండా ట్రోల్స్ గురి కావాలి, సమాజంలో ఫేమ్ సంపాదించుకోవాలి అంతేనా అని చాలామంది అడుగుతున్నారు. రేపొద్దున ఒక మహిళ 10 మంది పెళ్లి చేసుకొని అట్లా మోసం చేసి ఫేమస్ అయిందనుకోండి, ఆమెను కూడా బిగ్ బాస్ హౌస్లోకి అలౌ చేస్తారా? లేదు ఒక వ్యక్తి 10 మంది అమ్మాయిలని వాడుకొని వదిలేసి సమాజంలో ఒక నెగిటివ్ ట్రోల్ గురయ్యాడనుకోండి, అలాంటి వ్యక్తిని కూడా బిగ్ బాస్లోకి అలౌ చేస్తారా? అంటే సమాజంలో నేరాలు చేస్తే, సమాజానికి ఇష్టం లేని పనులు చేస్తే, మన సంస్కృతి సాంప్రదాయాన్ని పాడు చేసే పనులు చేస్తే దానివల్ల నెగిటివ్ ట్రోల్ వచ్చినా సరే మీరు బిగ్ బాస్లోకి అలౌ చేస్తారా అనేటువంటి క్వశ్చన్ ఇప్పుడు పెద్ద ఎత్తున రేజ్ అవుతుంది. ఇంకోటి రమ్య మోక్ష. రమ్య మోక్ష వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు పచ్చళ్ళ వ్యాపారం కూడా పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ సొంత ఇమేజ్ని సంపాదించుకున్నారు ఇన్స్టాగ్రామ్ ద్వారా, రీల్స్ ద్వారా, వీడియోస్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా తమకంటూ ఒక పాపులారిటీని సంపాదించుకున్నారు. అంతవరకు ఓకే. కానీ వాళ్ళు చాలా కష్టపడి పాపులారిటీని సంపాదించుకున్నప్పుడు, పచ్చళ్ళ వ్యాపారం పెట్టినప్పుడు వాళ్ళని ఎవరు గుర్తించలే. కానీ ఈ రమ్య మోక్ష ఒక కస్టమర్ని బూతులు తిట్టింది. పచ్చళ్ళ కోసం వీళ్ళు వాట్సాప్ నెంబర్ ఒకటి పెట్టారు ప్రమోషన్ కోసం, అంటే మార్కెటింగ్ కోసం. ఆ వాట్సాప్ నెంబర్లో ఒక వ్యక్తి అప్రోచ్ అయితే ఈ రేటు చూసి వామ్మో ఇంత రేటా అని అడిగినందుకోను రకరకాల బూతులతో ఆ కస్టమర్ మీద ఆమె విరుచుకు పడిందంట. అప్పట్లో బాగా ఈ విషయమే చర్చ నడిచాయి. నువ్వు పచ్చళ్ళే కొనలేవు, నీకు పెళ్ళి ఎందుకు, నువ్వు ఏదో రకరకాలుగా అతన్ని అబ్యూజ్ చేసింది ఆవిడ. అబ్యూజ్ చేసినప్పుడు నెగిటివ్ ట్రోల్స్ గురైంది. తర్వాత క్షమాపణ కూడా చెప్పింది. అయినా కానీ ఆ క్షమాపణ కూడా సమాజం యాక్సెప్ట్ చేయలే. ఇంకా ఆమె బిహేవియర్ మారలేదు అన్నటువంటి ఒపీనియన్లో సమాజం ఉంది. సరే, ఆడపిల్ల ఒక తప్పు చేసి ఉండొచ్చు, క్షమాపణ చెప్పి ఉండొచ్చు. కానీ ఇప్పుడు బిగ్ బాస్లోకి తీసుకోవడానికి ఉన్న కారణం ఈ నెగిటివ్ ట్రోల్కి గురి కావటం, ఈ నెగిటివ్నెస్ని ఆ మూట కట్టుకోవటం. అంటే రేపు బిగ్ బాస్ హౌస్ ఏం సందేశం ఇస్తుంది? మీరు బూతుల ద్వారా ఫేమస్ కాండి, మీరు సహజీవనాల ద్వారా ఫేమస్ కాండి, మీరు సమాజానికి అభ్యంతరకరమైనటువంటి విషయాల ద్వారా ఫేమస్ కాండి, మిమ్మల్ని బిగ్ బాస్ హౌస్లోకి మేము పిలుస్తాం.
మీరు ఫేమస్ కావడానికి ఏదో ఒకటి చేయండి. దొంగతనాలు చేస్తారా, దోపిడీలు చేస్తారా, మర్డర్ చేస్తారా, మానభంగాలు చేస్తారా, మోసాలు చేస్తారా, కుట్రలు చేస్తారా, మాకు సంబంధం లేదు. మీరు ఫేమస్ అయ్యి ఉంటే మేము పిలుస్తాం అని చెప్పదలుచుకున్నారా? ఇది సమాజం నుంచి వస్తున్నటువంటి క్వశ్చన్. అందుకని గతంలో లేనంతగా బిగ్ బాస్ హౌస్ని బ్యాన్ చేయాలి అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున వినపడతా ఉంది. అసలు ముక్కు మొహం తెలియని వాళ్ళని ఒక ఇంట్లో పెట్టి అలా ఉంచడం కరెక్టా కాదా అన్న దాని మీద ఎప్పటి నుంచో డిబేట్ ఉంది. కానీ జనం ఆదరిస్తున్నారు కాబట్టి ఆ షో నడిచిపోతూ ఉంది. మన జనాలకి ఏంటంటే పక్కింటోడి మీద ఎదురింటి వాళ్ళ మీద ఇంట్రెస్ట్. వాడింట్లో ఏం జరుగుతుంది, వీళ్ళింట్లో ఏం జరుగుతుంది అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం జరుగుతుంది అనేది వాళ్ళు పట్టించుకోరు. అంతకన్నా వాళ్ళ ఇంట్లో అసలు తింటానికి తిండుందా టికానం ఉందా అని కాదు, పక్కింటోళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళలో ఏమైనా గొడవలు ఉన్నాయా, వాళ్ళకి ఏమైనా అఫైర్స్ ఉన్నాయా, వాళ్ళలో వాళ్ళకి విభేదాలు ఉన్నాయా, పక్కింటో అన్నదమ్ములు కొట్టుకుంటున్నారా, భార్య భర్తలు కొట్టుకుంటున్నారా, తండ్రి కొడుకులు కొట్టుకుంటున్నారా, తల్లి కూతురు కొట్టుకుంటున్నారా, ఆవిడెవరు చూస్తుంది, ఆయన ఎవరిని చూస్తున్నారు, ఈ ఇంట్రెస్ట్ సహజంగా మన జనాలకి కొంత ఎక్కువ. అది తప్ప ఒప్ప ఖచ్చితంగా తప్పే. కానీ దురదృష్టం కొద్దీ అలాంటి అలవాటు ఉన్న వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. అందరూ అని నేను అన్ను, కానీ చాలామంది ఉన్నారు. ఈ ఆలోచన ఇలాంటి వాళ్ళని మెప్పించడం కోసం, ఇలాంటి వాళ్ళని తమ వ్యూవర్స్గా మార్చుకునే బిజినెస్ అవసరాల కోసం బిగ్ బాస్ నడుస్తుంది. ఎన్ని వివాదాలున్నా బిగ్ బాస్ నడుస్తుంది. దానికంటూ క్రేజు, దానికంటూ బిజినెస్ మార్క్ వస్తుంది. కానీ ఇటీవల షో లోపలికి ఎలో చేసిన వాళ్ళ రీత్యా బిగ్ బాస్ మీద విమర్శలు ఎక్కువయ్యాయి. అసలు ఈ బిగ్ బాసే వద్దు, కుటుంబం కలిసి కూర్చొని చూడలేని పరిస్థితిలో షో ఉంది అన్నది ఒక వాదన. ఆ షోలోకి ఎవరు పోతున్నారు, ఎలా పోతున్నారు, ఎందుకు పోతున్నారు అనేటువంటిది ఇంకొక వాదన. కాబట్టి బిగ్ బాస్ నిర్వాహకులు కూడా అక్కినేని నాగార్జున గారు ఒక విషయం ఆలోచించుకోవాలి. ఆయన సమాజంలో చాలా రెస్పెక్టబుల్ పర్సన్. సినిమాల్లో కొన్ని దశాబ్దాలుగా తనకంటే ఒక మార్కును సంపాదించుకున్నారు. వాళ్ళ నాన్న అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా సినిమాల్లో ఒక మార్కును సంపాదించి పెట్టుకున్నారు. తెలుగు సినిమాలో పెద్ద హీరోలు ఒక టైంలో ఎవరు అంటే ఎన్టీఆర్, తర్వాత ఏఎన్ఆర్, అక్కినేని నాగేశ్వరరావు గారు. తర్వాత కాలంలో నలుగురు హీరోలు, పెద్ద హీరోలు అంటే చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు. అనే ఒక రెండు తరాల్లో వీళ్ళకంటే ఒక మార్కు ఉంది. సార్ నాగ చైతన్య గారి నెక్స్ట్ తరం కూడా అఖిల్ హీరోగా ఉన్నారు, నాగ చైతన్య హీరోగా ఉన్నారు. ఈ ఇంత పెద్ద కుటుంబంలో ఉండి, సమాజంతో సంబంధాలు ఉండి, సమాజానికి ఒక మంచి రిలేషన్ మెయింటైన్ చేయాల్సి ఉండి ఈ రకంగా వ్యవహరించటం మీద, ఇలాంటి షోని హోస్ట్ చేయటం మీద రకరకాల విమర్శలు ఉన్నాయి. మరి నాగార్జున గారు ఆలోచించుకోవాలి. అసలు బిగ్ బాస్ నిర్వహణ మీద రివ్యూ జరగాలి, ఖచ్చితంగా రివ్యూ జరగాలి. మరి జనం యాక్సెప్ట్ చేస్తున్నారు, జనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. బూత్ షోలను యాక్సెప్ట్ చేస్తారు, అలర్ట్ని యాక్సెప్ట్ చేస్తారు, XXX.com కూడా యాక్సెప్ట్ చేస్తారు. మరి ఓపెన్ చేద్దామా, ఎలా చేద్దామా? కాదు. కొన్ని నీటికి కొన్ని కొలబద్దత ఉండాలి, సెన్సార్ ఉండాలి. సమాజం యాక్సెప్ట్ చేస్తున్నారు కదా అని రోడ్డు మీద బట్టలు ఇప్పుకొని తిరుగుతా అంటే అట్ట జనం తప్పట్లు కొట్టొచ్చు, చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, బట్టలు ఇప్పుకొని తిరుగుతాను. కానీ అట్లా కాదుగా, మంచి చెడు విచక్షణ అనేది ఒకటి ఉంటుందిగా.
పద్ధతి పాడు అనేది ఒకటి ఉంటుందిగా, సంస్కృతి సంప్రదాయం అనేది ఒకటి ఉంటుందిగా. మన దేశానికి మంచి చేయకపోయినా పర్లేదు, మన సంస్కృతికి మంచి చేయకపోయినా పర్లేదు, మన సాంప్రదాయానికి మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు చేసి వాటిని పాడు చేసే విధంగా మాత్రం మనం ఉండకూడదు. కాబట్టి బిగ్ బాస్ నిర్వాహకులు కొన్ని ఆలోచించాలి, ఆ మీడియా సంస్థ వాళ్ళు కూడా కొంత ఆలోచన చేయాలి అనేటువంటిది సమాజం నుంచి ప్రధానంగా వస్తున్న డిమాండ్. Thank you.